Very big congratulations to Aishwarya గారు అండ్ the family. సీబార్లో తను డెంటల్ స్టూడెంట్గా ఉన్నారు, పీజీ చేశారు. అండ్ ప్రజలందరికీ అందుబాటులో చాలా సౌకర్యవంతంగా మంచి అంబియన్స్తో ఈరోజు డెంటల్ క్లినిక్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా చాలా కేర్ తీసుకుంటూ వారు వారి సర్వీసెస్ని అందించబోతా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ అందుబాటు ధరల్లో ఈరోజు డెంటల్లో చాలా అడ్వాన్స్మెంట్ వచ్చేసింది. కంప్లీట్ కాస్మెటిక్ డెంటిస్ట్రీ మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు. సో అన్ని రకాలుగా ఏదో డెంటల్ దగ్గరికి వస్తే పళ్ళు కో- పుచ్చిపోయాయనో లేదంటే ఏ చాలా మైనర్ థింగ్స్ కాకుండా ఈరోజు డెంటల్లో కూడా చాలా రెవల్యూషన్స్ వచ్చాయి. అవన్నీ కూడా అట్ వన్ స్టాప్ సర్వీసెస్ లాగా మన ఐశ్వర్య డెంటల్ క్లినిక్లో అందించబోతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి అప్కమింగ్ ఎంటర్ప్రెన్యూర్స్ని అందరూ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ, అండ్ మంచి రివ్యూస్ ఇస్తూ, అదేవిధంగా మంచి సజెషన్స్ వారికి ఇచ్చి అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపించాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
Thank you so much. So అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఐశ్వర్య. సో నా అండర్ గ్రాడ్యుయేషన్ అంతా కూడా సిబార్ డెంటల్ కాలేజ్లోనే చేయటం జరిగింది. సో టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు I have finished all my under graduation and post graduation completely at CIBAR College. So dentistry అనగానే, డెంటిస్ట్ అనగానే చాలామంది పన్ను నొప్పి పన్ను నొప్పి రావడంతోనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. సో ఆ భయం అనేది ఉండకుండా హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలనుకుంటూ, అండ్ ఇక్కడికి వచ్చిన అట్మాస్ఫియర్ కూడా మీకు కంఫర్టబుల్గా క్రియేట్ చేయాలని, లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నిక్స్ యూస్ చేసుకుంటూ బెస్ట్ సర్వీసెస్ ఇవ్వాలని చెప్పి, అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు క్రౌన్ ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ సపోర్ట్ లేని టీత్ కోసం భయపడాల్సిన పని లేదు. తీసి పెట్టుకునే పళ్ళు పెట్టించుకోవాలా అని చాలామంది ఇవన్నీ ఆలోచించే వాళ్ళ కోసం మనం ఇంప్లాంట్ టెక్నాలజీని కూడా యూస్ చేసి, అండ్ పెయిన్లెస్ థెరపీ కోసం అని చెప్పి లేజర్స్ అనే ఆ, ప- పద్ధతితో పాటు లేజర్ టెక్నిక్ని కూడా ఇక్కడ ఇన్- చేయడం జరుగుతుంది. So hundred percent you'll get the best services here. Compulsory మా క్లినిక్ వచ్చి విజిట్ చేయండి. You'll get the best dental
ఇవన్నీ అందుబాటు ధరలో ఉన్నాయి మేడం?
అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయి. సో ఇక్కడ మేము పెట్టుకోలేము అని అట్లా ఏమి ఉండదు. చిన్న నుంచి ప్ర- ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏ వయసు పరంగా కూడా చిన్నపిల్లల నుంచి ఆ, ముసలి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఇక్కడ సర్వీసెస్ చేసేది. ఇక్కడ ఎట్లాంటి రిస్- ఆ, ఇది లేదు. మీరు కంఫర్టబుల్గా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్స్ చేయించుకోవచ్చు.
ఓకే.
Thank you.